ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి ఆరవ తేదీన తులారాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? శుక్రుడు, చంద్రుడు మరియు శనీశ్వరుడు మూడు గ్రహస్థితులు వీరికి ఇలాంటి అనుకూల స్థితిని చేరుకుంటారు. అలాగే ప్రేమ, ఆర్థిక విషయాలలో ఈ విధంగా అనుకూలంగా ఉండబోతుందా లేదా అనేవి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పంచమంలో గురుడు, శుక్రుడు ఉండడం వలన వీరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాటిని అధిగమించే శక్తి వీరికి ఉండబోతుంది. గురుడు కాస్త ఆర్థికంగా నష్టం కలిగించాలని చూసిన శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. పంచమ స్థానంలో ఈ రెండు ఉండడం వలన వీరికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రేమ విషయంలో ఏ విధంగా ఉంటుంది, ఆర్థికంగా ఎలా లాభాలు వస్తాయి, ఎలాంటి మార్గాలు తలుపు తెరుచుకుంటాయి, పూర్తిగా గోచార ఫలితాలు తెలుసుకుందాం. గతంలో ఏ పని చేస్తే ఇబ్బంది కలిగింది, ఇప్పుడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేది స్పష్టత వస్తుంది. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది పూర్తి కావడం లేదు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్లయితే అవి ఏ విధంగా పూర్తి చేయాలి లేదా ఎక్కడ వదిలేసుకోవాలి అనేవి కూడా పూర్తిగా ఆలోచన తత్వం శుక్రుడి వలన మీకు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అర్ధాష్టమ రవి వలన కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి మీరు కుటుంబ సభ్యులతో ఎంతవరకు మాట్లాడాలి, అలాగే మీరు కోపం అనేది కాస్త తగ్గించుకోవడం ప్రయత్నించండి, లేదా చాలా ఇబ్బందులు అనేది వస్తుంది. ఈ రెండు రోజులు మాత్రం మీరు కోపం తగ్గించుకొని సభ్యులతో, కుటుంబ సభ్యులతో మీరు ప్రశాంతంగా ఉన్నట్లయితే లేదా కాస్త మౌనం పాటించినట్లయితే మీకు వచ్చే ఇబ్బందులు అనేవి కాస్త తగ్గుతాయి. మానసిక భయాలు, మానసిక ఒత్తిడి ఉన్నటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇంట్లో ఉండే పరిస్థితులు, మానసిక ఒత్తిడి ఇవన్నీ కలిసి మిమ్మల్ని చాలా కోపం అనేది తెచ్చిపెడుతుంది. సూర్యగ్రహం వలన మీకు చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది కాబట్టి మీకు కోపం ఎక్కువగా వస్తుంది. కాస్త మౌనం పాటించినట్లయితే అనవసరమైన కోపం అనేది రాకుండా ఉంటుంది. అలాగే మీరు అర్ధాష్ట సూర్యుడి వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నారు కాబట్టి ప్రతిరోజు ముఖ్యంగా ఆదివారం రోజున సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం పఠించండి. ఖచ్చితంగా మీకు సూర్యబలం అనేది పెరుగుతుంది. దాని వలన కోపం తగ్గుతుంది. ఇరిటేషన్ అనేది పూర్తిగా తగ్గిపోయి అందరితో ప్రశాంతంగా మాట్లాడగలుగుతారు. గతంలో చేసిన అప్పులు ఇప్పుడు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తే షష్టమ స్థానంలో ఉన్న శనీశ్వరుడు మిమ్మల్ని వాటిని కాపాడగలుగుతారు. మిమ్మల్ని కాపాడడం వలన గతంలో చేసిన అప్పులు, ఆర్థిక ఇబ్బందులన్నీ ఇప్పుడు ఒక స్థాయికి చేరుకుంటాయి. ఆ స్థాయి చేరుకోవడం వలన మీకు ఇబ్బందులు అనేవి తగ్గిపోతాయి. మెల్లిమెల్లిగా అప్పులన్నీ తీరిపోయి ఆనందంగా ఉంటారు. మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో వీరికి తులరాశి వారికి చాలా అదృష్టమనే సమయం కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ప్రతి క్షణం మీకు చాలా ముఖ్యమైనది కాబట్టి మీకు వచ్చే అవకాశాల్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే చంద్రబలం మీకు ఉండడం వలన ఆరోగ్య సమస్యలు కాస్త తగ్గుతాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా మీకు ఒత్తిడి అనేది కూడా మెల్లిమెల్లిగా తగ్గుతుంది. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి తాము చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ నిర్ణయ నష్టాలకు దారి తీయవచ్చు. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉన్నతాధికారులతో మంచి సంబంధాలను నెలకొల్పాలి. ఈ రోజున ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ కుటుంబంలో ఆనందం అనేది పెరగడానికి ప్రయత్నించండి. మానసిక ఆందోళనలను తగ్గించుకోండి. మీరు ఆకస్మిక ఆర్థిక లాభాలను అనుభవిస్తారు. పనిలో మీకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. సూర్యుడు కుంభరాశిలోకి మారడం వలన తులారాశి వారికి సంతోషకరమైన మార్పులు వస్తాయి. మీరు మీ జీవితంలో ఆశించిన ఫలితాలను సాధించగలుగుతారు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొత్త ఉద్యోగం దొరికే అవకాశాలు ఉన్నాయి. వారు ప్రస్తుతం పనిచేస్తున్న సంస్థలో తమకంటూ ఒక గుర్తింపు, పేరు, హోదా సంపాదించుకోగలుగుతారు.
గతంలో ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. నైపుణ్యాలను నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. పొదుపు చేస్తారు. అలాగే మీరు ఇక నుండి సంపాదన పెరుగుతుంది కాబట్టి పొదుపు కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఆర్థిక విషయాలు పద్ధతిగా నిర్వహించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రెండు రోజుల తర్వాత సూర్యుడు కుంభరాశిలోకి రావడం వలన కుటుంబ సమస్యలు తొలగిపోయి శాంతి పెరుగుతుంది. దాని వలన మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. వ్యాపారం చేసేవారు కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెట్టవచ్చు. కానీ అన్ని విధాలుగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి, లేదా ఇబ్బందుల్లోకి వెళ్తారు. గతంలో ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు. మళ్ళీ అలాంటి సమయం రాకుండా ఉండాలంటే అన్ని విధాలుగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఏదైనా వ్యాపారం చేసేవారికి ఇతరుల సలహాలు కూడా తీసుకోండి. అదేవిధంగా ఉద్యోగం చేసేవారికి ఉన్న ఉద్యోగంలోనే మీకు మంచి హోదా అనేది వస్తుంది. సాలరీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాశి వ్యక్తులు ఏది చేసినా కలిసి రావడం లేదు, ఏం చేసినా నష్టాలు మాత్రమే కనిపిస్తున్నాయి, ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం అనుకునే వ్యక్తులు ఈ ఒక్క చిన్న పరిహారం వలన మీకు వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయి మెల్లిమెల్లిగా అప్పులనేవి తీరిపోయి ప్రశాంతంగా ఉండగలుగుతారు. కోపం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఏ పని చేసినా చాలా యాక్టివ్గా చేస్తారు. ఎలాంటి అలసట లేకుండా మీరు ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలని ప్రయత్నిస్తారు. ఆ పరిహారం ఏమిటంటే ప్రతిరోజు సూర్యుని ఆదిత్య హృదయం పఠించండి. సూర్యాస్తమయం ముందు మీరు స్నానం చేసి సూర్యునికి నమస్కరించి తర్వాత శివుని దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా మీకు జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇలా ప్రతిరోజు అమావాస్య రోజు వరకు చేసినట్లయితే మీ జీవితం చాలా అందంగా మారుతుంది. మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. ప్రేమ సమస్యలనేవి పూర్తిగా తగ్గిపోయి ఆనందంగా ఉంటారు. ప్రేమించిన వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో ఆర్థికంగా నష్టపోయారని మీకు ప్రేమ దూరమైన వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు అన్ని విధాలుగా ఆలోచించి వారిని మళ్ళీ దగ్గరికి చేర్చుకుంటారా లేదా అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు మీ జీవితాన్ని మళ్ళీ అనేది రాకుండా చూసుకోండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అన్ని విషయాలలో జాగ్రత్తగా పాటించండి. భార్యాభర్తల సమస్యలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఈ ఒక్క పరిహారం వలన మీ జీవితం అనేది ఎంతో అందంగా మారుతుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసేది ఇది ఒక్కటే. అమావాస్య రోజు వరకు ఈ పరిహారం చేయడం వలన మీకు మీ జీవితం అనేది ఎంతో మార్పు అనేది తెలుస్తుంది.